హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే నా బర్త్డే రోజు బ్లాగ్ అండి, ట్వంటీ సిక్స్త్ రోజు బ్లాగ్ అండి. నేనైతే ట్వంటీ సిక్స్త్ రోజు మార్నింగే లేసానండి. ట్వంటీ సిక్స్త్ అంటే గురువారం రోజు అండి. ఇంకా బర్త్డే కదండి, కొంచెం స్పెషల్గా ఉండాలి కదా రోజు, వైబ్స్ వైబ్రేషన్స్ ఇంట్లో అంతా అనేసి నేనైతే మార్నింగే లేసి క్లీనింగ్ చేసి ఇలా కొంచెం స్పెషల్గా ముగ్గు అయితే వేసి ఇంకా అక్కడ ఫ్లవర్స్ పెట్టేసి పసుపు కుంకుమ అయితే వేసాను. ఇదైతే మీ అందరికీ చూపిస్తున్నాను. బర్త్డే అంటే కొంచెం స్పెషల్ ఉండాలి కదండి. బర్త్డే రోజు అనుకుంటున్నారేమో ఎంత వీడియోస్ వస్తాయని, కానీ ఏం లేదండి. వీడియో వీడియోలకైతే వెళ్ళిపోదాం చూడండి. ఇంకా వీడియో కంటిన్యూషన్గా ఎండింగ్ వరకు చూస్తే మీకే తెలుస్తుందండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి. ఇదైతే గిఫ్ట్ అండి. మా తోటి కోడలు, పెద్ద తోటి కోడలు నాకైతే గిఫ్ట్ పంపించింది. అనుకోవచ్చు అదే రోజు బర్త్డే అంత తొందరగా గిఫ్ట్ ఎవరిచ్చారనుకోవచ్చు. ఇక్కడే ఉందండి. ఆ రోజైతే నేను బర్త్డే చేసుకోలేదండి, నెక్స్ట్ డే చేసుకున్నాను. విచిత్రం కదండి, అందరు బర్త్డే రోజు చేసుకుంటా నేను మాత్రం నెక్స్ట్ డే బర్త్డే చేసుకున్నాను. బహుశా నాలా ఎంతమంది చేసుకుంటారో నాకైతే తెలియదు. అనుకుంటున్నారా బర్త్డే రోజు బర్త్డే చేసుకోకుండా నెక్స్ట్ డే బర్త్డే చేసుకుంది ఏందని. ఆల్రెడీ మీకైతే వీడియోలో పెట్టాను కదండి. ఇది వీడియో అయితే నేను నెక్స్ట్ డే బర్త్డే చేసుకో ఆ రోజు బర్త్డే రోజు ఒక వీడియో అయితే మీకు పెట్టాను కదండి. నేనైతే ఈరోజు బర్త్డే చేసుకోవట్లేదు, సమ్ ప్రాబ్లమ్ సిచ్యువేషన్ వల్లనే. అవునండి, ఇది బర్త్డే రోజు అండి. బర్త్డే రోజు అయితే నేనేం బర్త్డే సెలబ్రేషన్ అయితే ఏం చేసుకోలేదు. అసలు యాక్చువల్లీ నేను ఎంతో బర్త్డే సెలబ్రేషన్ గ్రాండ్గా చేసుకుందాం అనేసి మా హస్బెండ్ అయితే నాకు ఒక మంచి డ్రెస్ కొనిచ్చారండి. ఇంకా నేను బర్త్డే రోజు వేసుకున్నానండి. నెక్స్ట్ డే వేసుకున్నాను. కేక్ కటింగ్ నెక్స్ట్ డే చేశానండి. ఇంకా నాకైతే త్రీ డ్రెస్సెస్ కొనిచ్చారండి పాపం తను. నేను కూడా అనుకున్నాను నేను బర్త్డే గ్రాండ్గా చేసుకోవాలి, బాగా చేసుకోవాలని కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నాను. అయినా కలలు కనొద్దండి, ముందే కలలు కంటే కలలు ఫెయిల్ అయిపోతాయండి. నేను కలలు కన్నాను కదా, అందుకే ఫెయిల్ అయింది. నేను బర్త్డే రోజు అయితే బర్త్డే జరుపుకోలేదండి, నెక్స్ట్ డే జరుపుకున్నాను. ఎందుకంటే సమ్ ప్రాబ్లమ్ సిచ్యువేషన్స్ అన్నీ ఆల్రెడీ మీకు వీడియోలో పెట్టాను కదా. ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే నేను బర్త్డే చేసుకున్న సెలబ్రేషన్ అండి. మా ఫ్యామిలీ అయితే అందరూ వచ్చేసారండి. ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ మీ అందరికి తెలుసు కదా. మీ అందరికంటే నా వీడియోస్ చూసే వాళ్ళు, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రమే మా ఫ్యామిలీ గురించి తెలుస్తుంది కదా. మళ్ళీ కొందరు క్వశ్చన్స్ చేస్తారు, మీ ఫ్యామిలీ మాకెట్లా తెలుస్తుంది అని క్వశ్చన్స్ చేస్తారు కదండి. లేదండి, నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో, నా వీడియోస్ అయితే ఎవరు చూస్తున్నారో వాళ్ళకి తెలుస్తుంది కదండి. Short videos and long videos. నేనైతే కేక్ కటింగ్ చేశాను. కేక్ కటింగ్ అయితే నేను వీడియోలో ఏం షూట్ చేయలేదండి. ఇంకా నాకు అప్పుడు అసలు థాట్ కూడా రాలేదండి. నేను అసలు కేక్ కటింగ్ చేసేటప్పటికి వీడియో తీయాలి అనే ఆలోచన కూడా నాకు రాలేదు. తర్వాతకి వచ్చింది ఎందుకో.
అక్కడ మా వాళ్ళు అడుగుతున్నారు, సంధ్య అక్క ఏంటి స్పెషల్, నువ్వు బర్త్డే రోజు చేసుకోలేదు, నెక్స్ట్ డే చేసుకున్నావు, ఎక్కడ వీడియో పెట్టావు, మమ్మల్ని ఎక్కడ తీస్తున్నావు వీడియో, ఎక్కడ ఎక్కడో పెట్టావు నువ్వు మమ్మల్ని వీడియో తీస్తున్నావు అనేసి అందరు నాకు క్వశ్చన్ వేస్తున్నారు. యాక్చువల్లీ అయితే నేను ఎక్కడ కెమెరా ఆన్ చేయలేదండి, నాకు థాట్ రాలేదు, నేను ముచ్చట్లలో పడిపోయాను. అక్కడ మా లడ్డు ఉంది కదా, మా లడ్డు అంటుంది, అక్క ఏదక్క ఎక్కడ పెట్టావు నువ్వు, ఎక్కడ షూట్ చేస్తున్నావు, ఎక్కడ పెట్టావు కెమెరా అనేసి నాకు క్వశ్చన్ వేశారండి. అప్పుడు నాకు థాట్ వచ్చింది, అరే నేను అందరు వచ్చారు కదా, నేను అసలు వీడియో తీద్దామనేసి ఇంకా మా వాళ్ళందరికైతే ఫ్లవర్స్ ఇచ్చాను, బొట్టు పెట్టానండి. ఇంటికి ముత్తైదులు ఎవరు వచ్చినా ఫ్లవర్స్ ఇచ్చి బొట్టు పెట్టాలని ఒక సాంప్రదాయం అయితే అంటున్నారు కదా. ఒకప్పుడైతే ఇవన్నీ లేవు, కానీ ఇప్పుడు అంటున్నారు కదా. సరే ఏవో తెలిసినవి కొద్దనే వేద్దామనేసి నేనైతే అందరికి ఫ్లవర్స్ ఇచ్చాను, బొట్టు పెట్టాను. ఇంకా cake, cool drink and stuff అయితే తెప్పించానండి. ఇంకా భోజనాలు ఇట్లా ఏం పెట్టుకోలేదు. ముందు రోజు నేను ఎందుకు జరుపుకోలేదు అనేది ఫర్దర్ వీడియోస్లో చెప్తాను, ఇప్పుడు కాదండి, టైం వచ్చినప్పుడు చెప్తాను. ఇంకా నెక్స్ట్ డే అయితే నాకు నేను అనుకున్న ప్రాబ్లమ్ సాల్వ్ అయింది. ఇంకా నెక్స్ట్ డే అందరినీ హ్యాపీగా పిలిపించుకొని చేయించుకున్నా. అదేంటి నెక్స్ట్ డే ఎందుకు చేసుకున్నావు అని అంటే, అవునండి మనుషులు ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో ఎవరికి తెలియదు కదండి. ఉన్న టూ డేస్ అయినా కూడా హ్యాపీగా బ్రతకాలి కదా. ఆ డే ప్రాబ్లం ఉంది, చేసుకోవాలనిపించట్లే, నెక్స్ట్ డే బాగుంది చేసుకున్నాను. సో ఎప్పుడు లైఫ్ ఎప్పుడు ఎవరిదైనా ఎలా ఉండే, ఉన్న చిన్న లైఫ్నైనా మనం హ్యాపీగా ఆస్వాదించాలనేది నా మెంటాలిటీ అండి. ఎవరిది ఎవరు తీసుకెళ్ళరండి, ఎవరిది ఎవరు తినరండి, మనది మనమే కదండి. ఉన్న డేస్ అయినా హ్యాపీగా బ్రతకాలి కదా, నా మెంటాలిటీ. సో నేనైతే అందరినీ మళ్ళీ అందరినీ ఇన్వైట్ చేశాను, అత్తయ్య వాళ్ళని, ఇలా అత్తయ్య వాళ్ళ పిల్లల్ని, అన్నయ్య వదిన వాళ్ళని అందరైతే వచ్చారు. నేనైతే బర్త్డే అయితే చాలా హ్యాపీగా బాగా చేసుకున్నానండి. నాకైనంతలో ఓ పెద్ద అయితే ఏది కాదు, చిన్నగా ఇంట్లో వరకు అయితే బాగా చేసుకున్నాను. ఇంకా అందరైతే బర్త్డేకి వచ్చారు, ఇంక వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే నేను అందరికైతే సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే కిందికి వచ్చానండి. మాది సెకండ్ ఫ్లోర్ అండి. చూడండి ఇక్కడ అన్నయ్య, అత్తయ్య వాళ్ళు, అత్తయ్య వాళ్ళ పిల్లలు అండి. ఇంకా వాళ్ళైతే అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అందరికైతే సెండ్ ఆఫ్ ఇచ్చానండి. ఇంకా నేనైతే ఇది సాటర్డే రోజు అండి. ఎవ్రీ సాటర్డే మా ఇంట్లో చపాతీ ఉంటుంది కదండి. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ అయితే లేసాను. లేచి చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఎప్పుడు చపాతీ చపాతీ అనుకోవచ్చండి. అవునండి, నేను వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అనేది నేను టార్గెట్ పెట్టుకుంటాను. అంటే ఈ రోజు ఇది రావాలి, ఇది ఈ రో ఇది ఇది రావాలని ప్లానింగ్ అయితే వేసుకుంటాను. దాన్ని బట్టే ఇంట్లోనైతే అంత నడుస్తుందండి. ఇంక ఈ టిఫిన్స్ చేయడం అండి పిచ్చి ఎక్కిపోతుందండి. నాలాగా మీరు ఎందరు అనుకుంటే ఎంతమంది అనుకుంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉన్నన్ని రోజులు హ్యాపీగా బ్రతకాలి, ఎప్పుడు పోతామో తెలియదు అనే మెంటాలిటీ చాలా వరకు ఉంటారు కదా. ఉన్నన్ని డే హ్యాపీగా బ్రతకాలని, హ్యాపీగా బ్రతకాలని అనుకుంటారు కదా. ఎంతమంది నాలాగా అనుకుంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా మెంటాలిటీ అయితే అదేనండి. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి, అన్నీ ఆస్వాదించాలి, అన్నీ ఆస్వాదించి వెళ్ళిపోవాలి. రేపు లైఫ్ చావు కూడా మనం ప్రిపేర్ అయి ఉండాలనేదే నా మెంటాలిటీ అండి. ఎందుకంటే నేను ఒక షాక్ అయితే తిన్నాను లాస్ట్ ఇయర్ బ్యాక్ అయితే. మా పెద్దాడు చనిపోయి ఉండే, తన నుండే నేను ఇది నేర్చుకున్నానండి. మనిషికి ఎక్కడో అక్కడ ఒకటి అనేది ఒక ఆలోచన అనేది పుడుతుంది కదండి, మంచి ఆర్ చెడు. నాకైతే మా పెద్ద డాడీ చనిపోయాకనైతే నాకు ఆలోచన వచ్చింది, ఉన్నన్ని డేస్ మంచిగా హ్యాపీగా బ్రతకాలి, హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు పోతామో తెలియదు, ప్రతి దానిని ఆస్వాదించాలని నేను ఎప్పుడు టీ విషయంలో కూడా మీకు చెప్తూ ఉంటాను కదా, నా మెంటాలిటీ అయితే ఇది. అందుకే నేను ఆ డే బర్త్డే చేసుకోలేదండి, నెక్స్ట్ డే అయితే బర్త్డే చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు చేసుకుంటే ఏందండి, హ్యాపీగా రోజు మనకు ఎప్పుడైతే హ్యాపీగా ఉంటామో అప్పుడే బర్త్డే కదండి. మనం అనుకునే దాన్ని బట్టి మన లైఫ్ ఉంటుందండి. మనం మన మనసుకు ఏదైతే చెప్పుకుంటామో అట్లనే ఉంటుంది. పాజిటివ్గా చెప్పుకుంటే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ చెప్పుకుంటే నెగిటివ్ ఉంటుంది కదండి. నేనైతే అలాగే అనుకున్నాను. బర్త్డే చాలా వరకు ఎందుకు ఇట్లా అనేసి మా వాళ్ళంటే, లేదు మనం ఎప్పుడైతే హ్యాపీగా ఉంటామో అప్పుడే బర్త్డే కదా అనేసి అంటే అవును అనేసి అని అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరూ వచ్చారు, కేక్ తిన్నారు, కేక్ అయితే తినేసి వెళ్ళారు, కూల్ డ్రింక్ తాగారు, హ్యాపీగా ఎంజాయ్ చేసి అయితే వెళ్ళారండి. ఇంకా నాకు కూడా వాళ్ళ అందరూ వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నేనైతే ఒక డ్రెస్ కొనుక్కున్నాను, మా హస్బెండ్ కొనిచ్చారని చెప్పా కదా, ఆ డ్రెస్ కోసం అయినా నేను బర్త్డే చేసుకోవాలనిపించిందండి. పాపం తనైతే నాకు సెలెక్ట్ చేసి మరి ఇచ్చారండి. అందుకనేసి ఇంకా బాగుండదు కదా అని అయితే నేను నెక్స్ట్ డే చేసుకున్నాను. అందరూ అడ్వాన్స్గా చేసుకుంటే నేను అడ్వాన్స్గా బర్త్డే రోజు చేసుకుంటే నేను మాత్రం బిలేటెడ్గా చేసుకున్నానండి. ఏదైనా స్పెషల్గా ఉండాలి కదండి లైఫ్లో. నేనైతే చపాతీ, ఇదైతే ఫోల్డ్ చపాతీ అంటే మడచేసిన చపాతీ అండి, చపాతీస్ అయితే చేశాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్.